పద్ధతుల్లో ఎట్లా వీలైతే అట్లా ఆ మహాసభను విజయవంతం చేయడం కోసం మీరందరూ కూడా ఈ పీడిఎస్ విద్యా సంఘానికి మీరందరూ కూడా తోడ్పాటు అందించాలని చెప్పేసి మీ అందరికీ కూడా కోరుతూ, ఈరోజు మొత్తం విద్యారంగమే కాదు, రాజకీయ రంగమే కాదు, సాంస్కృతిక రంగమే కాదు, అన్ని రంగాలు కూడా ఈరోజు మొత్తం కూడా సంక్షోభంలో ఉన్న కాలంలో మనం ఉన్నాం. ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోనే మొత్తం విద్యార్థుల మధ్యలో కలుషితం చేస్తున్న ఒక సందర్భంలో మనం ఉన్నాం. మళ్ళా పాము కాటు వేస్తే గతంలో మనం మంత్రాల కోసం పోయినాం, అనేక మంది మంత్రం పనిచేయక చచ్చిపోయారు, మంత్రాలు అసలు పనిచేయవు. మళ్ళా ఈరోజు పాము కాటు వేస్తే డాక్టర్ దగ్గరికి పోకుండా మంత్రాల దగ్గరికి పోదని చెప్పేసి ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతో ఈరోజు మన మీద రుద్దుతున్న పరిస్థితి ఉంది. కర్ణాటకలోని బెంగళూరు యూనివర్సిటీలో మొత్తం ఈరోజు శాతబడిని బాణమతిని విద్యార్థుల మీద దించడం కోసం పాఠ్యాంశాలుగా చేస్తున్న ఒక పరిస్థితి మనకు తీసుకొస్తా ఉన్నారు. అదేవిధంగా విద్యార్థులని మొత్తం ఎన్టీఏ పేరుతోని, నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేరుతోని ఈరోజు మతోన్మాద సంఘ పరివార శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని విద్యార్థులుగా, అధ్యాపకులుగా చేస్తున్న ఒక పరిస్థితి మనం కనపడతా ఉంది. ఈరోజు ఏబీవీపీలో చదువుకున్నటువంటి విద్యార్థులే ఈరోజు అన్ని యూనివర్సిటీ విద్యార్థులుగా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఏబీవీపీ సంఘంలో చదువుకున్నటువంటి వాళ్ళే ఈరోజు అధ్యాపకులుగా రిక్రూట్ అవుతున్న ఒక పరిస్థితిలో మనం ఉన్నాం. ఏంటి యూజీసీ మొత్తం మార్చేసి ఈరోజు కాకతీయ లాంటి యూనివర్సిటీలు, ఉస్మానియా లాంటి యూనివర్సిటీలని మొత్తం కూడా నిర్వీర్యం చేస్తున్న ఒక పరిస్థితి ఉంది. ఇట్లాంటి కాకతీయ యూనివర్సిటీ, ఉస్మానియా లాంటి యూనివర్సిటీని అనేకమైనటువంటి ప్రజా ఉద్యమ నాయకులు సృష్టించి ప్రజలకి ధైర్యం చెప్పి ఒక ప్రత్యేకమైన రాజకీయ వేదికని అందించినటువంటి యూనివర్సిటీ కూడా నిర్వీర్యమైపోతా ఉంటే మనందరం కూడా చూస్తూ ఊరుకుందామా అని చెప్పేసి మనందరం కూడా ఒక ప్రశ్న వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు మొత్తం స్కాలర్షిప్లన్నీ కూడా తీసేసిన మోడీ 12 ఏళ్ల కాలంలో ఒక్క స్కాలర్షిప్ అంటే ఒక్క రూపాయి కూడా పెంచకుండా ఉన్న వాటిని 6% యూజీసీ ఏదైతే చెప్పిందో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ పేరుతో ఈరోజు ఎగ్జామ్ పెట్టి ఈరోజు ఎన్ఈటి నేషనల్ టెస్టింగ్ ఎన్ఈటీలో కూడా నెట్ ఎగ్జామ్లో కూడా 6% మందికి మేము ఫెలోషిప్స్ అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటే మనందరం కూడా ఊరుకోవాల్సిన అవసరం ఉందా అని చెప్పేసి ఈ సందర్భంగా మనకు మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. గతంలో ఇందాక ఎంఎస్ఎన్ చెప్పినట్టు 1970కి పరిస్థితులు ఎలా ఉన్నాయో ఈ పరిస్థితులు ఒక రకమైనటువంటి భిన్నంగా ఉన్నాయి. విద్యార్థి ఉద్యమాన్ని మరింత పదెక్కించాల్సిన అవసరం ఉంది. విద్యార్థి ఉద్యమాన్ని మరింత ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది జార్జీలు పుట్టించాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది జేసెస్ ప్రసాద్లు పుట్టించాల్సిన అవసరం ఉంది. లక్షలాది మంది రంగవల్లులు పుట్టించాల్సిన అవసరం ఉంది. ఆ వెలుగులో మనందరం కూడా పనిచేసి ఏదైతే ఈ రాష్ట్ర 23వ మహాసభల్ని వరంగల్ జిల్లా కేంద్రంగా కాకతీయ యూనివర్సిటీ అడ్డాలో జరుగుతున్నటువంటి యూనివర్సిటీలో ఈ మహాసభల వేదికగా విద్యారంగంలో వస్తున్నటువంటి మార్పుల్ని మనందరం కూడా చర్చించి ఆ మహాసభలకు వేదికగా మనందరం కూడా ఈ సమాజానికి ఒక నూతన వెలుగు చూపించాల్సిన అవసరం ఉంది. ఒక ప్రత్యేకమైన రాజకీయ వేదికని ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అది ఈ దేశానికి మనం చూపించాల్సిన అవసరం ఉంది. ఆ వెలుగులో ఈ రెండు 2 నెలలు మనందరం కూడా చాలా క్రియాశీలకమైన పాత్ర పోషించాలని చెప్పేసి, అదేవిధంగా జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, డివిజన్ స్థాయిలో కూడా ప్రతి ఒక్క విద్యార్థి ఉద్యమ నాయకుడిని తయారు చేసుకోవడం కోసం ఈ రెండు నెలలు మనం పనిచేయాలని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈ రాష్ట్ర మహాసభలకి మనందరం కూడా శక్తివంతన లేకుండా మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు PDSU రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ పి నాగరాజు.
కామ్రేడ్స్, PDSU Telangana రాష్ట్ర 23వ ఆహ్వాన సంఘ సమావేశానికి హాజరైనటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున PDSU Telangana రాష్ట్ర కార్యవర్గం తరపున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం. PDSU ఆవిర్భవించి 50 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా కూడా మన ఉద్యమాల పురిటిగడ్డ అయినటువంటి ఓరుగల్లు జిల్లా కేంద్రంలో ఈ యొక్క డిసెంబర్ 10, 11, 12వ తేదీల్లో PDSU Telangana రాష్ట్ర 23వ మహాసభలు నిర్వహించుకోవాలని నిర్ణయం చేసుకొని దానిలో భాగంగానే ఈరోజు మనం ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అంటే ఒక పక్క మన జార్జ్ రెడ్డి ఎవరైతున్నారో జార్జ్ రెడ్డిని చంపినటువంటి ఏదైతే భావజాలం ఉందో ఆ భావజాలం ఈరోజు దేశమంతా పరడవిల్లుతున్నటువంటి ఒక స్థితి. ఇలాంటి ప్రత్యేకమైనటువంటి ఒక పరిస్థితిలో మనం PDSU 23వ మహాసభల్ని నిర్వహించుకోబోతా ఉన్నాం. ఈ PDSU 23వ మహాసభలు నిర్వహించుకొని భవిష్యత్ కార్యాచరణని, భవిష్యత్ కర్తవ్యాలని మనం రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు దేశంలో కావచ్చు, రాష్ట్రంలో కావచ్చు, అనేక రకాలైనటువంటి మార్పులు తీసుకొస్తున్నటువంటి ఒక స్థితిని మనం గమనిస్తూ ఉన్నాం. అంటే ఈరోజు విద్యను మొత్తం ప్రభుత్వ ఆధీనంలో ఉండాల్సినటువంటి విద్య మొత్తం ఈరోజు కార్పొరేట్ శక్తుల గుత్తాధిపత్యంలోకి పోయినటువంటి ఒక స్థితి కనపడతా ఉంది. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఒక స్థితి ఉంది. ఈ దేశంలో.